Hi friends, welcome back my channel Lakshmi Venkat అండి. మనం ఇప్పుడు ఈ వీడియో ఏంటంటే భక్ష్యాలు తయారు చేసే విధానం అండి. సింపుల్గా చెప్పేస్తాను నేను. భక్ష్యాలను శనగబేళ్ళతో చేస్తామండి. శనగబేళ్ళను కడు బాగా నీట్గా కడుక్కొని కుక్కర్లో ఉడికించుకోండి. ఉడికించిన శనగబేళ్ళకు బెల్లం యాడ్ చేసి మళ్ళీ తర్వాత కొద్దిసేపు మగ్గనివ్వాలండి. బెల్లం కరిగిపోయేదాకా మగ్గనిచ్చిన తర్వాత పూర్ణం అనేది ఇలా వస్తుంది చూడండి, నేను చూపిస్తున్నాను. మేమైతే రోలుకి వెళ్ళి రుబ్బుకున్నాం. మీరు మిక్సీ అయినా పట్టుకోవచ్చు, లేదంటే పాకం బెల్లం పాకం ద్వారా అయినా వేసుకోవచ్చు. తర్వాత మైదా పిండిని ఒక గంట ముందు నానబెట్టుకున్నాము. ఒక గంట ముందు నానబెట్టుకోవడం వల్ల మైదా అనేది సాగుతుంది. మనము చేసేది ఇవి ముద్ద భక్ష్యాలండి. చూడండి, మా అమ్మ ఆల్రెడీ చేసింది. ఇప్పుడు ఇవి ఆ విధానం కూడా చూపిస్తాను చూడండి. దీన్ని ఎలా చేయాలనేది కూడా చూపిస్తాను. మనం చేతి పైన అరచేతి పైన నూనె వేసుకొని దాన్ని మైదా పిండిని అయితే అంతా పరుచుకోవాలండి. ఒక రేకులాగా పరుచుకోవాలి. తర్వాత పూర్ణాన్ని లడ్డులాగా చేసుకొని మొత్తం ఆ మైదా పిండితో కవర్ చేయాలండి. కవర్ ఇలా మైదాతో కవర్ చేయాలండి. కవర్ చేసి పక్కన పెట్టుకోవాలండి. పక్కన ఒక ఐదారు పక్కన పెట్టేసుకొని తర్వాత స్టవ్ పైన పెన్నం పెట్టుకొని కాలనివ్వాలండి. ఫస్ట్ స్టవ్ పైన పెన్నం పెట్టుకొని కాలనిచ్చిన తర్వాత ఆయిల్ అనేది స్టవ్కి అంతా పట్ దీనికి పెన్నానికి అంతా పట్టియాలండి. పట్టించిన తర్వాత భక్ష్యం ఇప్పుడు మా అమ్మ చేసి పెట్టింది కదండి ఉంటల్లాగా, ఆ భక్ష్యాన్ని అనేది ఇట్లా జరుపుకుంటూ పెన్నం మీదనే జరుపుకుంటూ తడు రొట్టెలాగా తడుముకుంటూ రావాలండి. ఇట్లా అట్లా నేను చూపిస్తున్నా చూడండి వీడియోలో. అలా తడుముకుంటూ నేనే చేస్తున్నానండి భక్ష్యం అయితే తడుముకుంటూ. ఇది ఉగాది రోజు వీడియో అండి. ఉగాది రోజు మేము భక్ష్యాలు చేసుకున్నాము, ఆ వీడియో అండి. మీరేం చేసుకున్నారు? భక్ష్యాలు చేసుకున్నారా? పాయసం చేసుకున్నారా? ఉగాది పచ్చడి చేసుకున్నారా? మాకైతే ఉగాది పచ్చడి ఎప్పుడు చేయలేదండి. నా చిన్నప్పటి నుంచి చూస్తున్న ఉగాది పచ్చడి నేను ఎప్పుడు తినలేదు కూడా. మా అమ్మ వాళ్ళకు చేసే అలవాటు లేదో మరి ఏమో తెలియదు కానీ మేమైతే చేసుకోలేదండి. ఇలా ఇలా అన్న తర్వాత ఎంత పతలాగా అనిపిస్తే అంత పతలాగా అనాలండి. అన్నప్పుడు దానిపైన ఆ భక్ష్యం పైన ఆయిల్ వేసుకొని ఒక పక్క కాలిన తర్వాత రెండో పక్క చపాతీ లెక్కనే చేసుకోవచ్చు మనం. ఇలా అన్ని భక్ష్యాలు అనేది చేసుకోవాలండి. మొత్తం యాభై భక్ష్యాల దాకా చేసాం మేము. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు తిప్పి వేసుకుంటే ఇది భక్ష్యాలు చేసే తయారీ తయారీ విధానం అండి. అందరికీ అర్థమైందనుకో, అందరికీ ఆల్మోస్ట్ ఆల్ తెలిసే ఉంటుంది భక్ష్యాలు చేసే విధానము. నా వీడియోనైతే పూర్తిగా ఫుల్గా చూడండి. లాస్ట్ వరకు చూస్తేనే ఈ వీడియో మీకు అర్థమవుతుంది. చేసే విధానం అయితే నేను షార్ట్గా చెప్పేశానండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే lakshmivenky ఛానల్ అండి తిరిగి వచ్చేసింది. కంపల్సరీగా ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. కీప్ స్మైలింగ్ అండి. మీరు మీ ఇంట్లో ఏం చేసుకున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నా ఛానల్ను చూస్తూ ఉండండి. ఇలా అన్ని బచ్చాలు అయితే మనం తయారు చేసుకుంటూ వస్తున్నామండి. చూడండి, మిగతా బచ్చాలు భక్ష్యాలు చూపిస్తున్నాను చూడండి, చాలా బాగా వచ్చాయండి బచ్చాలు అయితే. మొత్తం అన్నిటిని మనం కాల్చుకుంటూ చేసుకుంటూ పండగ రోజు అయితే అసలు ఫ్రీగానే లేనండి నేను. గుళ్ళకు వెళ్ళొచ్చాను, అంతటి తిరిగి వచ్చేసరికి చాలా అలసిపోయానండి.